కొన్ని కొన్నిసార్లు నేను పాత నిబంధన చదివినప్పుడు కొన్ని డౌట్స్ వస్తాయి. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు తోడుగా ఉండి వారి పక్షాన ఉండి చాలామంది శత్రువులు ఇశ్రాయేలు చేతులు చనిపోయారు. యెరికో పట్టణాన్ని నాశనం చేశారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కనాను ప్రాంతం, ఫిలిస్తీయ ప్రాంతం మొత్తాన్ని సమాధుల దెబ్బగా మార్చుకుంటూ వెళ్ళిపోయారు. నాకు అనిపించిన విషయం ఏంటంటే, ఈ ఇశ్రాయేలు ప్రజలు అంత నీతిమంతులా, ఈ ఇశ్రాయేలు ప్రజలు అంత మంచి వాళ్ళ, వీళ్ళ పక్కన దేవుడు ఎందుకు నిలబడి అవతల వాళ్ళందరినీ హతమయ్యేటట్లు చేయాలి, ఆ విషయంలో దేవుడు ఎందుకు వారికి సహకరించాలి అని అంటే, ఇశ్రాయేలు ప్రజలు మంచి వాళ్ళని కాదు, నీతిమంతులని కాదు, ఇశ్రాయేలు ప్రజలు దేవునితో నిబంధన చేసుకున్నారు. ఏమని నిబంధన చేసుకున్నారంటే, నీవే మా దేవుడవు, మేము మీ ప్రజలము అని నిబంధన చేసుకున్నారు. ఆ నిబంధనను బట్టి దేవుడు వారితో ఉన్నాడు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చేయకూడని పనులు చేసినా వారితో ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే దేవుడు నిబంధన చేసుకున్నాడు కనుక వారి ప్రక్కనే ఉండాలి. దేవుడు నిబంధనకు అంత విలువిస్తున్నాడు. ఎవరికైనా అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్, ఈ చర్చిలో ఎవరైనా ఏదైనా ఒక చేయకూడని పని చేసి జైల్లో పడ్డారనుకోండి, నేను రావాలి జైలుకి ప్రార్థన చేయడానికి, మీకోసం చేయగలిగిన సహాయం ఏదైనా చేయాలి. సరే, శిక్ష పడాల్సిన పడే తప్పు చేసి ఉంటే ఒకవేళ జరగాల్సినవి జరుగుతాయేమో, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ మనోడే అనేటువంటి ఆ ఫీలింగ్ ఏం చేస్తుందంటే అక్కడికి కూడా వచ్చేటట్టుగా చేస్తుంది. అది నచ్చకపోయినా పోతారు. మీ పిల్లలు అయితే పోతారా పోరా? వాడికి శిక్ష పడాలి, వాడు తప్పే చేశాడు, శిక్ష పడాలి, కానీ పోయి బాధపడతాం. ఎందుకనంటే నిబంధన అది. నిబంధన ఏం చేస్తుందంటే ఆ పక్షాన నిలబడేటట్టుగా చేస్తుంది. అర్థమవుతుందండి? ఎందుకు ఇశ్రాయేలు పక్షాన దేవుడు నిలబడ్డాడంటే వారితో ఆయనకున్న నిబంధన అలా నిలబడేటట్టుగా చేసింది. నేను చెప్తున్నాను, ఈ రోజున అంతకంటే గొప్ప శ్రేష్టమైన నిబంధనలో ఈరోజు మనం దేవునితో వచ్చాము. యేసు రక్తము ద్వారా నిబంధన చేయబడ్డాము, సాక్షాత్తు దేవుని పిల్లలమయ్యాము. కాబట్టి తప్పకుండా దేవుడు మన పక్షాన్ని పనిచేయాలి ఇప్పుడు. హల్లెలూయా. దేవుడు ఖచ్చితంగా మీ పక్షాన నిలబడతాడు, ఎందుకంటే ఆయనతో మీరు నిబంధన చేయబడ్డారు కాబట్టి. మీరు దేవునితో నిబంధనలు ఉంటే, ఆయనే నా దేవుడు, నేను ఆయన కుమారుణ్ణి అనే ఒక నిబంధనలు ఉన్నారు అంటే దేవుడు మీ పక్షాన ఉన్నట్టే. దేవుడు మీ పక్షాన ఉంటే ఇక మీకు విరోధి ఎవడు నిలబడలేడు. ఫస్ట్ అపోజిషన్ లేదు దేవునికి, పోటీ లేదు. పోటీ లేని దేవుడు అవతల అవతల నిల దేవుడు రంగంలోకి దిగిందంటే అవతల ఎవడు నిలబడలేడు. వామ్మో దేవుడు వచ్చాడు. ఫిలిస్తీన్లు ఫిలిస్తీన్ల సర్దారులు మందసాన్ని చూసి యెహోవా యుద్ధములోనికి వచ్చి ఉన్నాడని భయపడ్డారంట. ఎందుకంటే ఆయన ముందు నిలబడే ఛాన్స్ లేదు, అవకాశం లేదు. ఆయన సాటి లేనివాడు, ఎవరితో సమానము ఆయన్ని నిలబెట్టలేము, ఆయన మన పక్షాన ఉన్నాడు. సో ఈ కింగ్ కాంగ్ అనే మూవీలో ఆ కింగ్ కాంగ్ ఒక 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 లేడీని ఇష్టపడుతుంది. ఆ ఆ అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేసి ఆ అమ్మాయిని ఏదో ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు.
ఈ ఈ కింగ్ కాంగ్ ఇది ఏం చేస్తుందంటే అది చూసి అది అరుస్తుంది. ఎట్లా అరుస్తుంది అంటే ఆ అని అరుస్తుంది. ఆ సీన్ మీరు చూసే ఉంటారు. ఇట్లా కొట్టుకుంటూ వస్తుంది అది. అది అరిసే అరుపులకి ఎక్కడో అక్కడ పారిపోతారు. ఎందుకంటే దాని శక్తి ముందు, దాని బలం ముందు ఎవడు నిలబడలేడు. ఈ అమ్మాయిని కాపాడడానికి అది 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 రియాక్ట్ అయిన విధానం అందరిలో భయాన్ని పుట్టిస్తుంది. నేను చెప్తున్నాను, దేవుడు నీ పక్షాన ఉండడం అంటే అదే. నిన్ను కాపాడడానికి దేవుడు నీ పక్షాన ఎలా ఉంటాడంటే ఆ అనుకుంటూ వస్తాడు ఆయన. బైబిల్ చెప్తుంది ఆయన గర్జిస్తూ వస్తాడని రాస్తుంది, గర్జన చేస్తూ వస్తాడని రాస్తుంది. దేవుడు మన పక్షాన ఉండడం అంటే అర్థం ఏంటి? ఆయన మన విషయంలో అలా పనిచేస్తాడని రొమ్ములు కొట్టుకుంటాడు మన కోసం లేచి వచ్చే విషయంలో. ఆ విధంగా మనం విశ్వసించాల్సిన అవసరం ఉంది. కానీ మనం ఏమనుకుంటామంటే దేవుడే మనకు విరోధి అయ్యాడు అనుకుంటాం, దేవుడే మన మీద పగబట్టాడు అనుకుంటాం, దేవుడే మనకు అన్యాయం చేస్తున్నాడు అనుకుంటాం, అయ్యే మాట్లాడతాం. లేదు లేదు లేదు, దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నీ పక్షాన పనిచేస్తాడు, రోషంగా పనిచేస్తాడు. వావ్, ఇక్కడ చూడండి, మనకేమనిపిస్తుంది అంటే ప్రతిరోజు వధించబడుతున్న గొర్రెలాగా అనిపిస్తుంది మనకి. ప్రతిరోజు ఎవడో ఒకడు మనల్ని ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తున్నాడు, ప్రతిరోజు మనం వదకుపోతున్నాం అనిపిస్తుంది అంట. ప్రతిరోజు మనం వధించబడ్డానికి సిద్ధంగా ఉన్నాం అనిపిస్తుంది అంట. ప్రతిరోజు ఎవడో ఒకడు మెడ మీద కత్తి పెట్టినట్టే అనిపిస్తుంది అంట మనకనా అనిపిస్తుంది. కానీ పౌలు అంటున్నాడు అయినను, చెప్పండి గట్టిగా, అయినప్పటికీ. అంటే ప్రతిరోజు మెడ మీద కత్తి పెట్టబడేటువంటి పరిస్థితుల గుండా వెళ్ళినప్పటికీ అయినను వీటన్నిటిలో మనల్ని ప్రేమించిన వాని ద్వారా అత్యధిక విజయము పొందుచున్నాము. కారణం ఏంటంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు అంటున్నాడు. అప్పుడు ఆ ఆ ప్రతి శ్రమ గొప్ప సాక్ష్యం అవుతుంది. అందుకని దేవుని ప్రజలైన వారు ప్రతి పరిస్థితిలో దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా పక్షాన పని చేస్తున్నాడు అని నమ్మవలసిన అవసరము.